అవుతారు.
రారా
పత్తి రాయకల
అన్నం తినకున్న బరబర దమమే పాఠశాల పోదామంటే చేసుకున్న భార్య జీవ చూస్తుంది, కన్న తల్లి కడుపు చూస్తుంది. కొడుకులారా, మీరు అన్నం తినకపోతే నా జీవికి నిమ్మలం అనిపిస్తుందా? సాధనై సాధగా కన్నం పెడతా కొడుకులారా ఆగు అని అన్నది. ఆ సుతులాంచుకొని లేచి నిలబడి తల్లి కన్నవతి దేవి వంటగది కాడికి వచ్చిందయ్యా. అన్న వల్ల పట్టుకొని రారా కొడుకుల వేటే కత్తంటే రామో
కొడుకుల వేడి కత్తంటే
ఇక పొట్ట మీది బట్ట తల్లి రారా పొందగలరా కొండలమ్మ రారా.
అరే తల్లి కనకాది దేవి అన్నం పట్టుకొని రావంగ పొట్ట మీది బట్ట పొందకుంటా వత్తంటే పెద్దవాడు కోటరెడ్డి తల్లి కాలు గోరు కానుండి కంటి రెప్పదా కళ్ళ చూస్తా ఉన్నాడే. ఓరి తమ్ముడా తమ్ముడా చిన్ని కృష్ణారెడ్డి, లోకులన్న మాట నిజమేరా? ఎవరో కాదు కనకావతి మన కన్న తల్లి. ఒక పొట్ట మీది బట్ట పొందనుకుంటుంది. మన తల్లి పొట్ట చూసినవా? వీరగాయ రీతిగా పొట్ట ఏరు పడుతూ ఉన్నదిరా. వాళ్ళు తల్లిని కల్లా చూసరమ్మ రారా.
కొడుకోల వేటికచ్చన రారా లేతే కురచుండరాదురా రారా కురచుంటే లేవరాదురా రారా కొడుకుల కన్నా పెట్టదమ్మా రారా. అయ్యో శాఖ పడనా ఎత్తదమ్మా రారా.
కొడుకుల కన్నం పెట్టి కొడుకులార తినమని ఆ తల్లి అంత దూరాన పోయి అరుగు మీద కూర్చున్నదమ్మా. అయ్యయ్యో తల్లి పెట్టిన అన్నం చూడు, అష్ట కంకణాలు తల్లి వీళ్ళకి అన్నం కలిపినాదే.
ఆ చిన్నోడు అన్నం తినబోతాడు. ఒరే కృష్ణారెడ్డి,
అన్నా కోటారెడ్డి,
అన్నం సున్నమగాను ఈ అన్నం ఎందుకు తింటారు? అన్నం వాళ్ళు లేరా?
ఎందుకన్నా?
మనం రావంగా లోకులు అన్నమాట నిజమే. మన తల్లిని చూసినవా? తల్లి ఎట్లున్నదిరా? మన తల్లి అదిగో పుట్ట మీది బట్ట పొందుగా దొరుకుతుంది. లోకులు అన్నమాట నిజమే. 20 ఏళ్ళ కొడుకులుండగా భర్త చచ్చిపోయి 20 ఏళ్ళ పొద్దు కడతాంది. ఎవని పక్కల కొంగు వరసి భ్రాంతికి నిలదప్పి పొట్టు చేసుకున్న లోకులు అన్నారు. లోకులన్న వాడ నిజమే, కానీ తప్పు చేసిన ఆడది దాని చేత అన్నం ఎట్లా తిందామని అన్న మీదికి వెళ్ళి తల్లు కొడుకులైనా పెద్దవాడు కోటారెడ్డి దబాదబ తల్లి వేడి గజ్జుండు. ఏమిటే దొంగ కనికి, ఏమిటే లంజ కనికి, ఈ ఎవరిని గుడి భ్రాంతికి నెల తప్పినవే, పాలవాన్ని కూడినవా, పక్కల కొంగేడ్చినవా, అమ్మ నాటివాన్ని కూడినవా, నీతులు తప్పినవా? రారాని కోపం వచ్చింది ఆ కొడుకు కోటరెడ్డికమ్మ పళ్ళు కొరికిండే. ఏనుగంత బాలమైన రామ ఎదవీన పెట్టినాడు రామ. దొంగ దవిడి ముండా ఎవని పక్కల కొంగు వరసి భ్రాంతికి నెల తప్పినవు, నా దివాన్ని కూడి నీతులు తప్పినవ దొంగ కనికి. ఇక ఎవరిని కూడినావే రామ రామ, గుడిలోని వేరు రామ రామ తల బండు రామ. నీకు నోడ చెప్ప సిగ్గని బిద్దే ఏలు పెట్టి చూపించు, వాని తీసుకొచ్చి నీకు వానికి పెళ్లి చేస్తా. 20 ఏళ్ళ కొడుకులుండగా నీకు ఇదేం పాడుబుద్ధి? ఇక మంచి మాట చెప్పలేమరా?
దొంగ దౌడి ముండ లంజ కడిగి దొంగ కడిగి నువ్వు ఏవటి ఏ తప్పు చేసినవో ఆ తప్పు చూసి మా తండ్రి చచ్చిందా?
కొడుకా
మమ్మల్ని మా తండ్రికే కన్నవా? లేకుంటే ఏ పగవాన్నో పాలువాన్నో కూడి మమ్మల్ని కన్నవా? ఈ కడుపెట్లయింది ఎవరిని కూడినోడు?
కొడుకా, ఒక్కొక్క మాట కొడుకు కోటరెడ్డి అంటే కన్న తల్లి కనకవతి దేవికి నావో జాలగొండ చల్లవంటానే గుండెలకు వెలవంటానే పేగులు బెంగటేళ్తానే కార్యం బోర్ల పడ్డ సందమాయనా. అది అవననే మాట కాదు రాయ్యా. కన్న కొడుకులు కన్న తల్లిననే మాట కాదు, చేసుకున్న భార్యననే మాట మాట్లాడిన కొడుక కోటరెడ్డి. నేను ఎవరిని ఓడపడిగా ఎవరి పేరు చెప్పాలి కొడుక నేను అనే మాట కాదు, శివులతోని మీరు వినే మాట కాకపాయరా. ఆగ్రుడై మండుతాడు పెద్దోడ కోటరెడ్డి. ఆ తల్లి గడగడ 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 వణుకుతుందయ్యా. కొడుక కోటరెడ్డి, కన్న తల్లి అనే మాట కొడుకులు వినే మాట కాదురా. కానీ ఆ మాట చెప్పకపోతే నేను తప్పు చేసిన అనుకుంటారు నా కొడుకు. కొడుకా, ఒకనాడు బట్టమాసి బాండవ దూరం అయినా నేను బరంబాయి కాడికి నీళ్ళ పోయి ఆ బిందె నిండా నీళ్లు ముంచుకుని రావంగా దోసడని నీళ్లు తాగినరా. నీళ్లు తాగినప్పుడు నా సాతిలో బరబర బరబర మంటమనినట్టు అయింది. కొడుకా, అప్పటి నుండి ఇప్పటి వరకు దినమింత దినమింత పొట్ట పెరుగుతుంది. కొడుకా, నా పొట్టలోన మరియు పొట్టలోనే ఉన్నది నీరు బల్లేనో నీరు సోబేనో అంతకు తప్ప కొడుక నేను తప్పు చేయలేదురా.
ఊళ్ళో ఉన్న లోకము ఆ బావిలో నీళ్లు తాగుతలేరా? ఎవరు కాని పొట్ట నీకెట్లయింది? అది నీరు సోవేనో నీరు పల్లేనో దొంగ దౌడి ఉండ రంకు వేసి పొంగుతానవా? కొడినోని పేరు చెప్పాలంటే చూడు ఆ కొడుకు కోటరెడ్డినైనా.
నిన్ను ఊళ్ళకు గుంజుకపోతా, నిన్ను దెబ్బలు కొడతంటే, అరే దెబ్బలు కొడతంటే అవ్వా నిన్ను కూడినోడు రావాలే. ఆ కొడుకు చూడు రారాని కోపం వచ్చును, కూడినోని పేరు చెప్తలేవే దొంగ దవిడి ముండా, నువ్వు కాపువాన్ని కూడినవా, గుల్లవాన్ని కూడినవా, గౌలవాన్ని కూడినవా? ఆనాడు చూడు ఆ కొడుకు అదిగో రారాని కోపం వచ్చిందమ్మా. అమ్మమ్మ ఇది ఇక్కడ ఉంచ, దీన్ని ఊళ్ళో గుంజుకపోతారా అని దొంగ గడ్డకు పగ్గం పెట్టినట్టు దొంగ గడ్డకు పగ్గం పెట్టినట్టే దొంగ పగ్గం పెడతారమ్మా. రామ రామ రఘురామ దేవ రామ రంగు ఏది పంపుతున్నావానే రంగులాని రానివమ్మ, నాది వాణ్ణి నువ్వు కూడినావా, గుంజుకొని
అమ్మా
కాపువాన్ని కూడిన వాని పక్కల కొంగేసి భ్రాంతికి నిలదప్పినవా కనుక నాది వాణ్ణి నువ్వు కూడినావా, మంచి మాట కూడిన వారి పేరు చెప్పు, లేదంటే నీ ప్రాణం తీస్తా.
ఓరే కొడుకరారా నా కోటరెడ్డి, ఏమి తప్పు నేను చేయలేదు, నాదివన్నీ నేను ఓడలేదు, నీకు నల్లా
కూడలేదు తప్పలేదు. నాది వాణ్ణి కూడా లేదు, నీతులు తప్పలేదంటే ఈ పొట్టెట్ల పెరిగింది పాపకారి కనకవాది. నలుగుట్ల నాదాని అయ్యా నువ్వు కడుపు చేసుకున్నావు, 10 మందిలో పడుతున్నావు అయ్యా నువ్వు ఈ కడుపు చేసుకున్నావా? కాపుల వాడకచ్చిండు, కరణాల వాడకచ్చిండు, ఆ కొడుకు ఆ తల్లిని గుంజుకొని కూడిలోని పేరు చెప్పలేవా అవరామే ఓ మంచి మాటకు మనం ఉంటుందమ్మా, చెడ్డ మాటకు ధర్మమైనా. మంచి మాట ఎవరిని ఊడినవే దొంగ కడిగి లంజ కడిగి.
నాదరావే నా ప్రాణనాథ, ఎక్కడల్లా నువ్వు ఉన్నావయ్యో, అవ్వలేదో నాకయ్యలేడు, అన్నదమ్ముల దిక్కులేదు నాదా, లే ప్రాణం పోవంగా మన పిల్లల పైన అన్నవు నాదా, నా చేతుల్లో పెట్టి పిల్లల చదువు అయ్యో. నేను 6 నెలల నిద్ర 3 నెలల నిద్ర కంటిలో కన పాపాల చదువుకున్నా. నేను ఒక్కనాడు పట్టలేదు, ఒక్కనాడు తిట్టలేదు. 7 ఏళ్ళ పిల్లలు నాకు ఏడిన అయ్యో, నాకు ఒక్కనాడు నన్ను దెబ్బ కొట్టిన, ఒక్కనాడు మాట తిట్టినా, కడపల పుట్టిన కొడుకుల ద్వారా నన్ను శరవణ అన్నా అయ్యో. ఒరి కొడుకు కోటరెడ్డి అవ తప్పు చేసేది కాదురా, వద్దు కొడుకు అని నన్ను ఆగబట్టి పోతావా అయ్యా. అయ్యో వద్దు కొడుకా నా కోటరెడ్డి, నేను లంగ బిడ్డను నేను కాకపోతే కొడుక లంగ ధనమారని అయ్యలేదు, దొంగ బిడ్డను నేను కాకపోతే కొడుక దొంగతనమారని అయ్యలేదు. నువ్వు కూడా నేను బతుక కొడుకో, నువ్వు కూడా నేను బతుక కొడుకా. నేను లంగనైతే నేను దొంగనైతే 21 రోజు నాడు నే తండ్రి ప్రాణం పోతే నేను ఇన్ని రోజుల బట్టి ఉండకపోదురా. మీరు పసి పిల్లల నాడ మీ ప్రాణం తీసి కొడుకో, నేను ఎవరితోనన్నా ఎన్నన్నా బతకకపోతున్నా. మీకు ఆకాశ వేనికి మబ్బు మరగ, తల్లికి చెట్టు గుట్టలు మరగ, సముద్రానికి నాసు నట్టగువా మరగ గాని ఆ మరకలేని దాన్ని కొడుకో, నేను మరకలేని దాన్ని కొడుకా, కొడుకా పాపమోడి కట్టవోకు.
రంగు చేసి పంపుతున్నావానే, రంగులాడి.
రంగులాడి
అయ్యా.
రంగు ఏది బొంగుతాను రంగులాడి రానా. ఆగో నిప్పు ముట్టుకుంటేనే పొక్క అనేది తప్పు చేస్తేనే ఈ కడప వచ్చింది. కోడినో నీ పేరు చెప్పలేవా, కోడినో నీ పేరు చెప్పలేవా
కొడుకా చెయ్యనా తప్పును దేవా,
కొడుకా. అందరూ
కొడుకా ఎవరి మీద నిందయ్యా, ఎవరి మీద నేను నింద పెడదు కొడుకా, ఎవరు చెప్పినా బుద్ధి కొడుకు,
ఎవరి మీద నేను నిన్న విడదు బుద్ధి కొడకా
ఎవరు చెప్పిన జ్ఞానం ఉన్నదయ్యా, లేగురాయా వైదరారా, లేగు జయ వైదరారో, కొడుకారా కోటరెడ్డి వద్దు కొడుకా నీకు నాయమా గద్వ నేను అంటుకుంటా కొడుకు కొడుకా
ఉన్నదయ్యా ఐదారా ఐదారు కోటరెడ్డి బలబుద్ధి కాదు కొడుకు రంగు చేసి పొంగుతున్నవానే నలుగుట్ల నాదాని అయ్య కడుపు చేసుకున్నావా పలానో నవ్వకి అవకింత కొడుకులైనాక భర్తను దాసుకొని ఎవరి పక్కల కొంగేసిందంటే మాకు నాదాను కాదా. అవ్వ 10 మందిని మమ్మల్ని పలసదయ్యా. అవ్వా ఎవరిని కూడి కడుపు చేసుకున్నవే దొరక
కడుపులో నా తల పెడతా కొడుకా, కడుపులో నా తల పెడతా కొడుకు, దెబ్బలల్లా నువ్వు కొడితే అయ్యా దొండకాయలో కండలగిరే కొడితే నేను మళ్ళా కొట్టరాను, తిడితే నేను మళ్ళా తిట్టరాను, వద్దు కొడుకా నా కోటరెడ్డి, కాళ్ళు నేను మగ్గరాను కొడుకా,
కొడుకా. నేను
కాళ్ళు నేను మగ్గరాను కొడుకా,
రంగులాడి దానివమ్మ పొట్ట ఎట్ల పెరిగింది పాపకారి పాపాత్మురాల.
కొడుకా
కాలు కొద్దిదని నిరికొచ్చి డొక్కలో నాడగు పెట్టినాడే కొడుకు, డొక్కలో నాడగు పెట్టినాడే కొడుకు. ఊని పట్టి తొక్కుతున్నాడమ్మా,
కొడుకా
ఊని పట్టి తొక్కుతున్నాడమ్మా.
ఓరే కొడుక కోటరెడ్డి, నీ బాధం ఎక్కడ నాయం ఎక్కడ, నేను అందరి బాధం నా పొట్ట మీద పెడితే నా జీవనారాలు గుంజుకొత్తాయి కొడుక, నా పొట్ట మీద కాలు తీయరా, నేను లంగననిపిస్తే నేను దొంగను అనిపిస్తే లే కళ్ళ కాడ కాదు కొడుకా,
కొడగా
నా చీర పండు కొట్టరోరి అట్లా నేను రత్త కొడుకా, నిన్న నాకు దూరమవురా,
కొట్టలేవా అవురా
కళ్ళ మీద పడ్డదమ్మా.
నిన్ను నేను ఎందుకు చంపుతా, చిత్రయూధుల పాలు చేస్తా, ఊళ్ళకెళ్ళి కొట్టకుండా తీసుకొని పోతాండి. అవ్వ నిన్ను కూడి నోడి ఎదురుంగ ఉరికత్తడు, వానికి నీకు నేను పెళ్లి చేస్తావా? ఆ గొర గొర గుంజుకున్నాడమ్మా, ఊరు బంధు కచ్చినాడు. ఆ తల్లిని గొరాగొర గుంజుకొని ఊరు బందుకొచ్చిండు. కొడుకా నీదేమన్నా తప్పు ఇస్తే నాకొక పద్దు పెట్టు, నాకు పరీక్ష పెట్టు అన్నప్పుడు ఆ కొడుకు 12 బిగాల పరబండ కాడి గుంజుకొచ్చి అటువంటి కట్టె కొట్టి బండ మీద వేసి ఎర్రగా కాల్చి ఆ అగ్గి నాలుకలు కోరుతాను. ఏ దొంగ కడిగి నువ్వు ప్రతివత బిడ్డవైతే నువ్వు ఏ తప్పు చేయకపోతే అలనాడు శ్రీరాముడు సీతాదేవికి అగ్ని పరీక్ష పెట్టిండు, నీకు ఇవాళ అగ్ని పరీక్ష పెడతాను. ఈ బండ మీద అగ్గి కాలింది, ఈ అగ్గిలకి వెళ్ళిన వాటి నడువు చింతాకు మందము నీకు పొక్కు రావద్దు, నీ అరికాలు కాలద్దు. నువ్వు అటు నడిచిపోతే ఏ తప్పు చేయలేదని, నువ్వు సత్యవంతురాలని నిన్ను నమ్ముకుంటానన్నాడు. ఆ కొడుకు కోటరెడ్డి
ఆ కనకవత అన్నది, కొడుకా నాకు అగ్ని పరీక్ష పెడతావా కొడుకా కోటరెడ్డి, అగ్ని అనగా సామాన్యమైనది కాదురా, దొంగనగా అల్తది లంగనగా అల్తది కొడుకా. మరి లోకం మీద అందరు తప్పు చేసే వాళ్ళు ఉండరు, అందరు సత్యవంతులు ఉండరు రా కొడుకా. సత్యవంతుల ప్రాణం పోతే కాష్టం మిరిచి కాల పెడితే అయ్యో వీళ్ళకి ఏ పాపం తెలియదు, ఏమో సత్యమంతురాలని అగ్ని బూడిద చేయకుంటుంటదా? సత్యమంతురాలైనా కలుతుంది, అవు ప్రతివతలైనా కలుతుంది. కొడుక ఇక నాకు సాగు తప్పది, నువ్వు అనే మాటలకు నువ్వు కొట్టే దెబ్బల కన్నా ప్రాణం పోయిందే ఉత్తమం అనుకున్నది కనకవతి. ఆ చిన్న కొడుకు దగ్గరికి వచ్చింది. కోతి పిల్లు లేదు వస్తాడు ఆ చిన్న కొడుకు. చిన్న కొడుక, చిన్నోడా, చిన్ని కృష్ణారెడ్డి,
ఎరుపులు ఎడుగుతారు.
నేను ఆ బండ మీదకి పోతే నా ప్రాణం పోతుందిరా కొడుకా.
అమ్మా.
మిమ్మల్ని ఇద్దరిని ఒక్కనాడు సెటని సెంపదెబ్బ కొట్టలే, ఒక్కనాడు నేను మాట తిట్టలే. నా పిల్లలే నా దైవం అనుకున్నా, నా పిల్లలే నా సర్వస్వం అనుకోని నగునా లేకున్నా నగునా లేకున్నా నాకు అన్నదమ్ముల దేవలేకున్నా కాదు కొడుకు. కట్టమైన సుఖమైన పిల్లలతోనే అనుకోని మీ మీద పోటాశలు పెట్టుకున్నారా కొడుకో. నేను అవ్వరవాదార కొడుకా నా కొడుకో, నేను అవ్వరవాదార కొడుకా నా కొడుకా. చిన్నోడ చిన్న కృష్ణారెడ్డి నీవు అయ్యా వేర దవా నాకు దొరికే అవ్వలేని పిల్లలు అయితరా పిల్లలారు. అన్నయ్య పీర పని అయ్యి కొడుకా, అన్న మాట కోరా నా కొడుకు. లో మరల పడితే నా కొడుకా, అన్న దెబ్బ కొడతాడు నా కొడుకు. నేనుండబడిగా కదరా నా కొడుకా, లో అవ్వని మురికి వస్తావా నా కొడుకు. దెబ్బ కొట్ట కానీ నా కొడుకా, అడ్డవచ్చాగ పట్ట నా కొడుకు. అయ్య నా కొడుకులారా నా కొడుకులు, చిన్న కొడుకు తల్లి వేసుకోను, పెద్ద కొడుకు దగ్గరికి వచ్చినారా కొడుకని చేత తమ్మిని పెడతానా, కోపమత్త తమ్మిని దెబ్బ కొట్టేవు మాట తిట్టేవు కొడుక కోటారెడ్డి. రొగ్గ తల్లి పిల్లలు రో తెల్ల విసాలన్నర పాములకి సాలన్నర గాని ఒక తల్లి పిల్లలకు అవమానం ఉండదు రాయ్యా. మీరు ఒక్క కండలోన నా పిల్లలు రెండో చక్కరాయి పుట్టినారు. నాకు దేవ తమ్ముడు అన్నారు.
తమ్మినేకు అన్నదేమో నా పిల్లలు, కట్టామ తోడరానో పిల్లలారా, సుఖాల తోడరానో పిల్లలారా. చేతులు పెడితే నా కొడుకు యాది పడతాడో ఏమో, నా కొడుకు కాళ్ళ మీద ఎత్తే నన్న నా చిన్న కొడుకు మీద పెద్ద కొడుకు ప్రేమ ఎక్కువ ఉంటది అనుకున్నది.
ఉన్నది అవ్వా
గా చిన్న కొడుకు తల్లి వేసినాదు, పెద్ద కొడుకు కాళ్ళ మీద వేసినాదా,
వేసినాదా
నేను నీ కాళ్ళ మొక్కుతారా నా కొడుకు,
కొడుకా
తమ్ముడ పైలవయ్యా నా కొడుక,
కొడుకా భూములు దొరుకుతాయి
తోడబొట్టిన తోడు నా కొడుకు,
నా కొడుకు
80 ఏడవైనా నా కొడుక,
కొడుకా
ఎన్నో కాన రాదో అన్నారు, 90 ఏడవైనా నా కొడుక,
నా కొడుకా
తోడో కాన రాదో నా కొడుకు.
నా కొడుకు
కొండే భూములు దొరుకుతాయి, కొండే జాగాలు దొరుకుతాయిరా. పడతిల్లో అన్నారు తోడిద బాయో అన్నారు. తల్లి పోతే మరో అన్న తల్లి వస్తుంది రా అయ్యా. యా తోడగొట్టిన తోడు
తోడా
తోడు దొరకది కొడుకు, నేను పోతానున్నా
కొడుకా అన్నా
కూరట్లా కాలోలే కోడి బతుకుల్లయ్యా, కాలువల నీళ్ళోలే కలిసి బతుకుల్లయ్యా.
కాలోలే అయ్యా నీళ్ళోలే అయ్యా. ఎందుకు ఏడతానవే? నా తమ్ముని అదే గుర్తు నాకు తెలియదా? నా కాళ్ళు ఉడుకోకు పాపాత్మురాలా, ఎవరిని కూడినవే దొంగ కనికి లంజ కనికి? నీకు అగ్ని పరీక్ష పెట్టినా అగ్గిలకెళ్ళి నడు.
భగవంత, పిల్లలే నువ్వు లోకం మీద ఎంతో మంది ఉన్నారు అయ్యా. నీ కళ్ళుగానే పడలేదా? నాకు భర్త లేడు, నాకు ఇద్దరు కొడుకులని నీకు తెలియదా అయ్యా? నాకు సంతానం ఇచ్చి ఒక్క జీవి పోతే ఒక్క జీవి పోక రెండు జీవులు తీసుకుపోతావా అయ్యా? ఆ తల్లి కనకవతి దేవి బండకాడికి వచ్చి ఇక బండ మీది పోతా, నా ప్రాణం పోక తప్పది. నిన్న పోసిన దానికన్నా బొందగూడింది మేలు, పట్టిడిచిన దానికన్నా ప్రాణం విడిచింది మేలు. నా కొడుకే నన్ను లంజ అన్నాక నేను ఎందుకు బతకాలే, ఎవల కొరకు బతకాలే? నేను చచ్చిన్నాడు నా బొక్కలు పొలమంతటైతయా, ఎక్కడున్నదో నా మూడు ముళ్ళ జాగా అని ఆ భగవంతుని యాద చేసినప్పుడు ఎవరయ్యా?
ఆ తల్లి పుట్టలోనే ఉన్నది. మరి దేవతాయే ఏమన్నది? అగ్నిదేవిని వేడుకొని, అయ్యా అగ్నిదేవా, తల్లి ప్రాణం పోతే తల్లితోనే పాటుగా నా ప్రాణం పోతది, తల్లి కాలుకు ఆవగింతంత పొక్కు రావద్దు, తల్లి చీరగాలద్దు, తల్లి పాదం కాలద్దని అగ్నిదేవిని వేడుకున్నప్పుడు,
అరే ఆడపిల్ల చూసినా తల్లి కనుక బండ మీదకి పోతున్నదాడ. ఆ బండ మీదకి పోతంటే అన్న సంకరున్నోడు చిన్న కొడుకు చిన్ని కృష్ణారెడ్డి, అవ్వా కనకవ్వా, అవ్వా బండ మీదకి పోతే నీ ప్రాణం పోతుంది అవ్వా, అవ్వా నీ ప్రాణం పోతే వరకే మేము అయ్యలేని వాళ్ళం అంటే నీ ప్రాణం పోతే అవ్వలేని వాళ్ళం అవుతాం అవ్వా అని ఆ చిన్న కొడుకు కనకవాది కనకవాదు, నువ్వు బండ మీదకి పోవద్దే నావా,
కొడుకా కొడుకా
లంగవైన మా అవ్వవే నావా, నువ్వు దొంగవైన మా అవ్వవే నావు, మా కనకవ్వా నువ్వు లంగవైన మా అవ్వవే, నువ్వు దొంగవైన మా అవ్వవే అవ్వో,
కొడుకా,
నీ ప్రాణం పోవద్దే అవ్వా, మేము నువ్వు లేదు మేము బతకమే నావు, నువ్వు లేదు మేము బతకమే నావా. అవ్వా కనకవాది కనకవాదు, అవ్వా నీ కాలు మొక్కుతానే నావ్వా, అవ్వా నీ ప్రాణం పోతే నావు.
వద్దు ఏడవకురా నా కొడుకా, అయ్యా నా కొడుక రారా నా కొడుకా, నేను వండి ఉత్తరిస్తా నా కొడుకో, అయ్యా నా పిల్లలారా నా పిల్లలు, నేను బతకనంటదే తల్లో.